హలో హాయ్ అండి. నిల్వ దబ్బకాయ పచ్చడి ఎలాగో చెప్తున్నాను, నిల్వ ఉండేలాగా. నేను మీడియం సైజు పది దబ్బకాయలు తీసుకున్నాను. మరీ చిన్నవి కాదు, పెద్దవి కాదు. అవి శుభ్రంగా కడిగి తడి లేకుండా శుభ్రంగా క్లాత్తో తుడుచుకోవాలండి. అప్పుడు మనకి కావలసిన విధంగా కట్ చేసుకుని అవి పక్కన పెట్టుకుని కావాల్సిన కారం, మెంతులు, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, బెల్లం పొడి. ఫస్ట్ బాణలి పెట్టుకుని అది వేడెక్కాక ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని వేడెక్కాక కరివేపాకు వేసి తాలింపులు రెండు స్పూన్లు చొప్పున మినప్పప్పు రెండు స్పూన్లు, ఆవాలు రెండు స్పూన్లు, మెంతులు స్పూన్ రెండు స్పూన్లు, తాలింపులన్నీ రెండు స్పూన్లు చొప్పున వేసుకోవాలండి. జీలకర్ర మన ఇష్టం, ఎక్కువ కావాలితే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువైనా బాగోదు. అవి బాగా కలియదిప్పి అవి వేడవుతుండేటప్పటికి వెల్లుల్లిపాయలు కొట్టుకుందామండి. ఒక వెల్లుల్లిపాయ రెబ్బలుగా చేసి కొంచెం దూమ్ దూమ్గా ముక్క చెక్కగా కొట్టి తాలింపులు వేగే దాంట్లో వేయాలండి. ఇది ఇది వేగి కొంచెం సువాసన వస్తూ ఉంటుంది. అప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఆరు అయితే సరిపోతున్నాయండి ఇందులో ఎండుమిర్చి. ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేటప్పటికి మనకి మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇవన్నీ వేగుతుంటే బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి అన్నీని. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ ముక్కలు వేసుకుందాం ఇప్పుడు. దబ్బకాయ ముక్కలన్నీ వేసేసుకుని కొంచెం తాలింపులు కలిసేలాగా కిందకే పైకి తిప్పుదామండి.
ఒక వంద గ్రాములు కళ్ళుప్పు. సాల్ట్ కన్నా పచ్చళ్ళకి మాత్రం రాళ్ళుప్పే చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత శుభ్రంగా గరిటెతో తిప్పుకొని తాలింపులు బాగా కలపాలి. ఇప్పుడు ఒక ఒక స్పూను పసుపు వేసుకుందాము. మళ్ళీ బాగా తిప్పి కిందకి పైకి ఒక స్పూన్ పసుపు వేసి కారం కూడా వేద్దామండి. ఈ కాయలకి ఒక నూట యాభై గ్రాముల కారం పడుతుంది. నూట యాభై గ్రాముల పచ్చడి కారం వేసి ఒకసారి కలుపుకొని బెల్లం మాత్రం కొంచెం ఎక్కువ వేయాలండి. దబ్బకాయ పచ్చడికి బెల్లంతోనే టేస్ట్ వస్తుంది. ఇది ముక్కలు కోసి నిమ్మకాయ పచ్చడిలాగా మూడు రోజులు ఊరబెట్టి పట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలాగే పట్టుకుంటానండి పచ్చడి. ఎప్పుడు ఇలాగే ఉడకబెట్టి చేస్తాను, చాలా బాగుంటుంది. టిఫిన్లోకి అయితే వేడి వేడి రైస్లోకి కూడా బాగుంటుంది. బెల్లం వచ్చి ఒక పావు కిలో వేసుకున్నానండి నేను బెల్లం పొడి. ఫస్ట్ ముక్ తాలింపులు ముక్కలు వేసాక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత ఇవన్నీ కలిపాక కరెక్ట్గా ఒక వన్ మినిట్ అయితే చాలండి. ఈ ముక్కలకి బాగా పడుతుంది బెల్లం పొడి, కారం, పసుపును. పెద్ద టైం ఏం పట్టేది, ఒక సెవెన్ నుంచి ఎయిట్ మినిట్స్ అంతే ఈ పచ్చడి కలపడానికి.
I won't be surprised if you leave. I wear a disguise. Darling, won't you wait for tonight?
తయారైపోయింది పచ్చడి.
I won't be coming home for
stove off చేసుకుని స్టవ్ ఆపేసిన ఒక సెకండ్ అలా ఉడికినట్టు ఉంటుందండి ఆ వేడికి. ఎంతో గుమగుమలాడే దబ్బకాయ పచ్చడి రెడీ.
I come home for you. Cut my hair in the Dress that you wear. Don't you leave now, it's my time to go.
Ready అయిపోయింది.
I'll be waiting while you're not alone.
వేరే బౌల్లో వేసుకుందాం మనం పచ్చడి.
You know me, I won't be surprised.
వేరే గిన్నెలో వేసేసుకుని
If you leave, I'll wear a disguise.
కొంచెం చల్లారేటప్పటికి ఒక గంట పడుతుంది ఇది.
Darling, don't you wait for
చల్లారాక మనకి ఇష్టమైన ఒక గాజు సీసాలో కానీ plastic డబ్బాలో కానీ వేసుకోవచ్చు.
Tonight I won't be coming home.
నేను.